To Vision5TV. అభిమాని రేణుకాస్వామి చంపిన కేసులో దర్శన్కు కర్ణాటక పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపిన సంగతి అందరికీ తెలిసిందే. పవిత్ర గౌడ మీద కామెంట్లు చేస్తున్నాడని తన ఫ్యాన్స్ అయినా కూడా రేణుకాస్వామిని తన కిరాతకంగా దర్శన్ మర్డర్ చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో చివరకు దర్శన్కు జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. సెంట్రల్ జైల్లో ఉన్న దర్శన్ అక్కడ అధికారులు రాచమర్యాదలు చేస్తున్నారని తెలుస్తుంది. సిగరెట్, కాఫీ, టీవీలు ఇలా అన్ని టైంకు అందుతున్నాయని సమాచారం. జైలు నుంచి ఓ ఫోటో లీక్ అవ్వడం, అందులో దర్శన్ జాలీగా తన గ్యాంగ్తో కలిసి ముచ్చట్లు పెడుతుండడం కనిపిస్తుంది. దీంతో జైలు అధికారులపై చర్యలు కూడా తీసుకున్నారు. అసలు ఆ జైల్లో ఏం జరుగుతోందో తెలుసుకునేందుకు ఓ ప్రత్యేక బృందాన్ని కూడా నియమించింది ప్రభుత్వం. తాజాగా దర్శన్ జైలు నుంచి విజిటింగ్ ఏరియాకు వెళ్తున్న క్రమంలో ఇలా మీడియా అతన్ని కెమెరాలో బంధించింది. మీడియాకి తన మిడిల్ ఫింగర్ని చూపిస్తూ వెళ్ళాడంట. దర్శన్ నడక, ప్రవర్తన, మిడ్ ఫింగర్ చూపించిన తీరు చూస్తుంటే అతను ఒక వ్యక్తిని చంపాయన్న బాధ, పశ్చాత్తాపం ఏమాత్రం కనిపించడం లేదు. ఏదో ఇండియాకి గోల్డ్ మెడల్ సాధించిన పొగరుతో నడుస్తున్నాడని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అయితే కొంతమంది పిచ్చి అభిమానులు మాత్రం ఇంకా దర్శన్ని వెనకేస్తూ వస్తున్నారు. అతనికి అభిమానులు అనేందుకు గర్వంగా ఉందని చెప్పుకొస్తున్నారు. దర్శన్ పవిత్ర గౌడ్ల రిలేషన్స్, డేటింగ్ మీద ఎన్నో రూమర్లు ఉన్నాయి. దర్శన్ పవిత్రలకు తమ తమ ఫ్యామిలీలకు వదిలి ఇలా రిలేషన్, డేటింగ్ అంటూ వ్యవహారం నడిపించాడు. చివరకు రేణుకాస్వామి పవిత్ర గౌడ్కు ఈ విషయంలో మీద కామెంట్లు, ట్రోలింగ్ చేయడం దర్శన్ రంగంలోకి దిగి హతమార్చిన సంగతి తెలిసిందే.